Kiran T V Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు muralidhara sharma గారు. నమస్కారం గురువు గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
muralidhara sharma గారు, varahi navaratrulu గురించి అందరూ గురువులు ఎన్నో చెప్తూ వస్తూ ఉన్నారు. అయితే మీరు ప్రత్యేకంగా మీ మీకు అంటూ కొన్ని కొంతమంది ఫాలోవర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. సో ఈ varahi navaratrilo ఏ విధమైన పూజ చేసుకోవాలి, అమ్మవారి ఉపాసన పెంచుకోవాలి అంటే, అమ్మవారికి దగ్గర అవ్వాలి అంటే కనుక ఏ విధి విధానాలు ఆచరించాలంటారు?
తప్పకుండా అమ్మ. ముందుగా ప్రేక్షకులకు ఈ యొక్క varahi అమ్మవారి యొక్క నవరాత్రికి సంబంధించినటువంటి విషయంలో భాగంగా ఇది గుప్త నవరాత్రులు. వాస్తవానికి కూడా గుప్త నవరాత్రులు లాస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కావచ్చును, సిక్స్ ఇయర్స్ బ్యాక్ కావచ్చు, ఇంత హైప్ లేదు. అంటే ఈ మాట నేను చెప్పకూడదు, ఎవరిది వారు ఉపదేశం ఉండేటువంటి వారు చక్కగా కూడా ఆ తొమ్మిది నవరాత్రులు కూడా వారు ఎవరికి చెప్పకుండా గుప్తంగా కూడా చేసుకునేటువంటి పరిస్థితి. ఇక ఇప్పుడు ఉండేటువంటి ఈ యొక్క ట్రెండ్కు తగ్గట్టుగా ఇక కొందరు కొన్ని కొన్ని విధాలుగా పూజలు చేయడం కావచ్చును, అందరి గోత్రనామాల మీద లేదా మరొకటి మరొకటి ఈ విధంగానైతే ఉంది. మరి అంటే వీలు కాదు అని అనుకునేటువంటి వారు ఎక్కడైనా పూజ జరిగినా కూడా అక్కడ పాల్గొన్నా మీ యొక్క గోత్రనామాలు ఇచ్చినా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. varahi అమ్మవారు అంటేనే లలిత అమ్మవారి యొక్క సర్వసైన్యాధ్యక్షురాలు, ఎంతో శక్తి కలిగినటువంటి అమ్మవారు, అందరికీ తెలిసినటువంటి విషయమే. పిలిస్తే పలికేటువంటి అమ్మవారు అయితే ఎవరికి? అందరికీ కాదు, విన్నరా? ఎవరైతే ధర్మబద్ధంగా ఉంటారో, ప్యూర్ హార్ట్గా ఉంటారో వారికి తప్పకుండా కూడా అమ్మవారికి సంబంధించి ఏవో ఒక గజ్జల చప్పుడు కావచ్చును, లేదా ఏదో ఒక అలజడి కావచ్చును, మరొకటి మరొకటి ఖచ్చితంగా కూడా ఈ యొక్క నవరాత్రులు ఎవరైతే అబద్ధం ఆడకుండా నిజమే మాట్లాడుతూ న్యాయబద్ధంగా వండుకుంటూ చక్కగా కూడా ఈ యొక్క హింస వైపు వెళ్లకుండా, ఒకరి మనసును బాధ కూడా పెట్టకుండా, ఒకరి మనసు బాధ పెట్టినా కూడా హింసనే. ఇవన్నీ చేస్తూ నేను ఉప ఈ యొక్క దీక్ష తీసుకున్నాను అంటే చాలా తప్పు విషయం అవుతుంది అది, విన్నరా? కనుకనే మనకు ఆంధ్రాకు సంబంధించి డిప్యూటీ ఈ యొక్క సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి ఇప్పుడు ఈ యొక్క రెండో సంవత్సరంగా చెప్పడం జరుగుతుంది. అంటే లాస్ట్ ఇయర్ కూడా తను మాల వేసుకోవడం జరిగింది. తనకు సంబంధించి చక్కగా కూడా దీక్షను తీసుకున్నాడు. ఆ యొక్క దీక్షలో కొన్ని కొన్ని విధానాలు తెలుసుకోవడం జరిగింది. అమ్మవారికి సంబంధించి ఒక ఏ విధంగా ఉంటే అమ్మవారు మనకు రక్షలాగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని తను పూర్తిగా కూడా గురువుల ద్వారా తెలుసుకోవడం జరిగింది. అందుకే ఎవరు ఎన్ని మాట్లాడినా కూడా తను కోపానికి రాకుండా రియాక్షన్ అనేది ఇవ్వద్దు. మాట్లాడతారు, శ్రీరామున్నే తిట్టినటువంటి సమాజంలో మనం ఉన్నాం ప్రజెంట్గా కూడా. కనుక మీరు నేను ఇంకెవరో గొప్ప అయితే కాదు ఇక్కడ. కనుక ఖచ్చితంగా ఒకరు ఒక మాట అన్నారు అని చెప్పి తిరిగి వెంటనే మనం స్పందించడము లేదా మరొక మాట మాట్లాడడం అనేటువంటిది కరెక్ట్ కాదు.
అయితే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి దీక్షలో ఉన్న సమయంలోనే కాదు, ఆ తొమ్మిది రోజులే కాదు, ఎప్పటికీ అలానే ఉండాలి.
ఎప్పటికీ అలానే ఉండాలి. విన్నరా? ఏదో తొమ్మిది రోజులు మాత్రమే ఉన్నాను నేను, ఈ తొమ్మిది రోజులు మాత్రమే ఉంటానంటే కుదరదు.
ఉంటేనే అమ్మవారి ఫలితం ఇస్తుంది.
విన్నరా? అమ్మ ఎప్పటికైనా అమ్మే. కానీ ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి సంబంధించి అమ్మవారి యొక్క రూపాలు కావచ్చును, తనకు ఉండే అటువంటి కథకు సంబంధించింది విశేషం అది. కనుక ఈ తొమ్మిది రోజులు ఇప్పుడు గణపతి నవరాత్రులు ఉన్నవి. అదేవిధంగా దుర్గా మనకు అమ్మవారికి సంబంధించినటువంటి నవరాత్రులు ఉన్నవి. విన్నరా? ఏది మనకు అమ్మవారి నవరాత్రులు వచ్చేటువంటివి, అవి అంతా విశేషంగానే చేయడం జరుగుతుంది. అవి వేరు. నవరాత్రులు అంటేనే ఎంతో అద్భుతం. విన్నరా? కనుక ఈ నవరాత్రులలో చక్కగా కూడా ఇంట్లో కోపానికి మాత్రం అస్సలు రావద్దు. ఫస్ట్ పాయింట్ ఇది, అస్సలు కోపానికి రాకుండా ప్రశాంతంగా ఉంటేనే అమ్మవారికి సంబంధించి ఎలాంటి రిజల్ట్ అయినా మీకు వస్తుంది.
కానీ అమ్మవారి ఉపాసన చేయడం వల్ల ఏ అమ్మవారిని తీసుకున్నా కానీ మనలో భావోద్వేగాలు ఎక్కువైపోతాయి అని అనేసి విన్నాం. ఎంతవరకు నిజం? అంటే కోపం రావడం కానీ లేకపోతే కాదంటారా?
తప్పది, చాలా తప్పది. దశకర్మ విద్యలు అనేటువంటివి వేరు. కొన్ని కొన్ని అమ్మవార్లకు సంబంధించినవి. ఇప్పుడు కాలభైరవ స్వామి ఉన్నది. కాలభైరవ స్వామికి సంబంధించినటువంటి ఉపాసనలో ఉండేటువంటి వారికి అధికంగా కోపం వస్తుంది. ఉగ్రరూపం అది,
మరి ఈవిడ కూడా ఉగ్రమే కదా?
ఉగ్రమే. ఏ అమ్మవారైనా ఈక్వల్ టు లలిత అమ్మవారే. విన్నరా? ఎంత మనం ప్రేమగా ఉంటామో అంత రిజల్ట్ వారిస్తారు.
ఓకే.
ఉగ్ర రూపం అని చెప్పి ఇక మనం అందరి మీద ఆ ఏంది అని చెప్పి నువ్వేంది, నేను నేనే గొప్ప అని చెప్పి నేను అమ్మవారి దీక్షలో ఉన్నా ఏంది అని చెప్పి మనం మాట్లాడితే ఉగ్రరూపం అవుతుందా? కాదు కదా. ఉండని ఉగ్రరూపం ఎట్లా మనకుండేటువంటి కోపం ఏదైతే ఉందో దాన్ని అణిచివేసేటువంటి విధంగా ఉండాలి.
శాంతంగా ఉండాలి.
ఖచ్చితంగా ఎంత శాంతంగా ఉంటామో అంత రిజల్ట్ ఉంటుంది, అది ఖచ్చితంగా కూడా.
రైట్. అయితే ఇక్కడ ఈ దీక్ష తీసుకున్నటువంటి వాళ్ళు ఎలాంటి వస్త్రధారణలో ఉండాలి అనేది అందరికీ సందేహం.
వస్త్రాలు లేకున్నా కూడా వాస్తవానికి ఎలాంటి అంటే ఈ దీక్ష వస్త్రాలు అనేటువంటిది ఈ కలరు ఆ కలరు, ఇప్పుడు అయ్యప్ప స్వామికి బ్లాక్ బ్లూ అని, ఆంజనేయ స్వామికి వైట్ అండ్ అది కానీ ఇలా అనేటువంటిది సపరేట్గా లేకున్నా పర్వాలేదు. ఒక కండువా మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఒక కండువా ఒకటి వేసుకుంటే చెల్లాలాగా. కానీ మేము ఈ యొక్క వస్త్రాలు ధరించుతాము సపరేట్గా అనుకున్నట్టయితే గోల్డ్ రిలేటెడ్ అంటే గంధం కలరు, గోధుమ గంధం కలరు
గంధం కలర్. అయితే ఇప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళు అంటే ఇలా కండువా వేసుకుంటారు, ఆడవాళ్ళు కూడా వేసుకోవచ్చు. కానీ చీరలే అలవాటు ఉన్న కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు ఆ వాళ్ళు వేసుకునే రెగ్యులర్ చీరలలోనే, వాళ్ళు వేసుకునే రెగ్యులర్ డ్రెస్లలోనే ఆ కలర్వి వేసుకోవచ్చా? మీరు చెప్పినటువంటి కలర్వి కొత్తవి వేసుకోవాలి.
కొత్తవి వేసుకోవాలి. విన్నరా? ఖచ్చితంగా కూడా కొత్త వస్త్రాలు కట్టించు కొత్త వస్త్రాలను తీసుకొని కుట్టించుకోవాలి.
దీక్షగా ఒక కొత్త వస్త్రం అయితే ధరించాలి.
వాటిని ఒక తొమ్మిది రోజులు అయిపోయిన లెవెన్ డేస్ అయిపోయిన తర్వాత వాటిని పక్కన పెట్టేయాలి. మళ్ళీ దాన్ని అటు ఇటు అంటుముట్టు కాకుండా చూసుకోవాలి.
తర్వాత ఎప్పుడైనా సరే అది వాడుకోవచ్చు తర్వాత నవరాత్రి.
ఖచ్చితంగా కూడా వాడుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయము, వీరికి ఎట్లా చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఒకసారి చూసుకుందాము. వీరికి ఒక రెండు విషయాలలో ముందుగా అవకాశం ఉండేటువంటి వారు ఇంట్లో చక్కగా ఒక పీటను ఏర్పాటు చేసుకొని ఎరుపు రంగు వస్త్రాన్ని దాని మీద పెట్టేసి కొన్ని బియ్యం పోసి అమ్మవారికి సంబంధించినటువంటి ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టాలి. లేదు అమ్మవారి ఫోటో విగ్రహం లేదు అనుకునేటువంటి సందర్భంలో మనకు లలిత అమ్మవారైనా దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి ఫోటోలు ఉన్నా కూడా అక్కడ పెట్టుకోండి.
ఓకే,
పెట్టుకొని varahi అమ్మవారికి సంబంధించినటువంటి నవరాత్రులలో ఆ అమ్మవారిను ప్రతిరోజు కూడా నేతితో దీపారాధన చేస్తూ ఒక ఏదన్నా ఒక జపం చేసుకోవాలి. ఏదన్నా ఒక జపం అనుకునేటువంటి సందర్భంలో మనం వీరికి ఒక జపమంత్రం అనేటువంటిది చెప్పుదాము.
రైట్.
ఆ జపమంత్రము వీరు ఖచ్చితంగా కూడా నిష్టగా రోజుకు ఒక వెయ్యి సార్లు చేయాలి. ఏదో ఒకసారి ఆ రెండు సార్లు అనేటువంటి విధంగా కాకుండా మినిమం ఒక వెయ్యి సార్లు జపం చేయండి ఖచ్చితంగా కూడా అవుతుంది.
ఒక గంట కూర్చుంటే వెయ్యి జపం అవుతుంది, రెండు గంటలు.
లేదు లేదమ్మా, గంట కూర్చుంటే మినిమం మూడు వేలు అవుతుంది. అంటే ఇరవై నిమిషాలలో మూడు వేలు అయిపోతుంది.
అంటే మాలా కొత్తగా ప్రారంభించే వాళ్ళకి గంటకి వెయ్యి అవుతాయంటారు? కాదు, సరిపోతుంది.
ఇరవై నిమిషాలు సరిపోతుంది. ఇరవై ఐదు నిమిషాలు ఎక్కువ, ఇరవై ఐదు నిమిషాలు ఎక్కువ అవుతుంది.
ఎలాంటి వాళ్ళకైనా ఇరవై నిమిషాలు సరిపోతుంది.
విన్నారా? ఓం ఐం గ్లౌం కళారూపిణ్యై నమః. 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 మనసులో ధ్యానం చేసుకునేటువంటిది ఒక పద్ధతి ఉంటుంది, లిప్ మూమెంట్ ఒక పద్ధతి ఉంటుంది, బయటకు వినబడేటువంటి విధంగా చేస్తే ఒక పద్ధతి ఉంటుంది. కనుక ప్రతిరోజు కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటిది పరమాన్నం కావచ్చును, లేదా ఒక నాలుగు అరటి పండ్లు పెట్టినా కూడా అమ్మవారు సంతోషిస్తుంది. కిస్మిస్ కావచ్చును, లేదా బాదము ఇలాంటివి పెట్టినా కూడా అమ్మవారు ఎంతో సంతోషపడుతుంది. లేదు అనుకునేటువంటి సందర్భంలో మిశ్రి చక్కెర బిళ్ళలు లేదా శర్కర ఉంటే చేయండి. తొమ్మిది రోజులు కూడా ఎలాంటి గొడవలు కానీ, ఎలాంటి నాన్ వెజ్ కానీ, ఎలాంటి డ్రింకింగ్ హ్యాబిట్స్ ఈ తొమ్మిది రోజుల్లో లెవెన్ డేస్ కూడా పనికి రాకూడదు, చేయొద్దు ఇంట్లో శుచి శుభ్రంగా.
స్తోమత ఉంటుంది. అయితే అందరూ కూడా ఇప్పుడు ఇదే ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి చెప్పారు. అయితే విరమించేటప్పుడు ఎలాంటి పద్ధతి పాటించాలి? అమ్మవారి కలశం కానీ లేకపోతే పీఠ ఆరాధన చేస్తాం కదా, అమ్మవారిని ఆహ్వానిస్తాం కదా, అది ఎలా ముగించాలి అని అంటారు?
ఇప్పుడు ఇక్కడ కలుష స్థాపన అనేటువంటిది మనం చెప్పలేదు. పెడతా అనుకుంటే పెట్టుకోండి.
అవును, చెప్పలేదు.
కలుష స్థాపన మీరు చేసుకుంటాను అనుకుంటే ఖచ్చితంగా ఎవరినైనా బ్రాహ్మణులను పిలిపించుకొని స్థాపన అనేటువంటిది ఒక మంత్రం ఉంటుంది, దానితో ఆవాహనం చేయించుకున్న తర్వాత అమ్మవారి ఫోటో కలశ స్థాపన చేసుకొని ప్రతిరోజు కూడా పూజ చేసుకోండి. తొమ్మిది రోజులు పూర్తయిన తర్వాత కలశంలో ఖచ్చితంగా కూడా బియ్యం పోసి బియ్యమే పోయాలి. లేదు అనుకుంటే గంగాజలము, రోజు వాటరు, జవ్వాజు, వటవేర్లు ఇవన్నీ కూడా పెట్టి దాని మీద ఒక నారియల్ కొబ్బరికాయ పిచ్చితో ఉండేటువంటిది పెట్టేసి దాని మీద ఒక వస్త్రం, ఎరుపు రంగు వస్త్రాన్ని పెట్టాలి. ఇక ఆవాహనం అయింది కనుక ఈ యొక్క ఉద్యాపనం చేసేటువంటి సందర్భంలో మళ్ళీ ఆ యొక్క బ్రాహ్మణులను పిలిపించుకొని ఉద్యాపనం చేయించి చక్కగా కూడా మీద ఉండేటువంటి ఆ యొక్క అందులో ఉండేటువంటి వాటర్ను అందరి మీద కూడా ప్రోక్షణ చేయించుకోవాలి. ఇంటి బయట కూర్చోవాలి. ఇంటి బయట కూర్చొని కంప్లీట్గా కూడా ఆ యొక్క నీటితో ప్రోక్షణ, ఆశీర్వచనం మంత్రాలు ఉంటవి, వాటితో వారు మంత్ర ప్రోక్షణ చేస్తారు. అప్పుడు మంచి ఫలితం ఉంటుంది. అందులో కొబ్బరికాయ ఏదైతే ఉందో ఆ యొక్క కొబ్బరికాయను మనము అటు పిమ్మట ఆ యొక్క పీచు తీసి చక్కగా కూడా ఇంట్లోనే మా యొక్క మన యొక్క కులదైవానికి కానీ లేదా ఇంకెవరికైనా కూడా నివేదన చేసుకోవచ్చు. లేదు రక్షగా కూడా ఇంట్లో కట్టుకోవచ్చు. ఇది కలశం పెట్టేటువంటి వారు. ఇక కలశ స్థాపన లేదు, ఊరికే ఫోటో పెట్టాము మేము దీక్ష తీసుకున్నాము అని అనుకునేటువంటి వారు మీ తల్లిగారు ఉంటే తల్లిగారితో దీక్ష విరమణ చేయించుకోండి. లేదు అనుకుంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళి చక్కగా కూడా బ్రాహ్మణులను నా యొక్క కండువ తీయమని చెప్పండి. దీనికేం మాలలు ఉండవు అయ్యప్ప స్వామికి వేసినట్టుగా. కనుక ఎవరైనా వేసుకున్నప్పటికీ కూడా ఆ యొక్క మాలను విరమణ చేయించమని చెప్పండి. అక్కడ వారికి మంత్రాలు ఉంటవి, ఆ విధంగా చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది.
అలాగేనండి, ధన్యవాదాలండి, పూర్తి వివరాలు తెలియజేశారు.
మహాదేవ.
అందరికీ ఉండే సందేహాలు ముఖ్యంగా ఏంటంటే ఏ రంగు వస్త్రాలు వేసుకోవాలి, అలాగే ఏ మంత్రం చదువుకోవాలి. మంత్రం కూడా చక్కగా మీరు నేను అడగక ముందే చెప్పేశారు.
ఏ రంగు వస్త్రాలు వేసుకున్నా పర్వాలేదు, కానీ మనసు లోపల రంగురంగులైనటువంటి
భక్తి ఊహల్లో ఉండకుండా
ఊహల్లో ఉండకుండా కేవలం అమ్మవారి యొక్క ధ్యానంలో ఉండి,
భక్తి శ్రద్ధలతో చేసుకోవాలంట
ఇప్పుడు ఈ వస్త్రాలు ఎందుకు వేశాము అనేటువంటిది ఎందుకు, ఒక వస్త్రానికి ఒక కలర్ అనేటువంటిది ఎందుకు ఉంటుంది, వీరు మాలలో ఉన్నారు అనేటువంటి విషయానికి.
తెలియట.
ఆ మాల వేసుకొని నువ్వు వంద స్పీడ్ బండి మీద పోతే అవునా కాదు? అయ్యప్ప స్వాములు కూడా మాలలు వేసుకొని వంద స్పీడు కట్టింగు, ఇవి మన సైడు కట్టింగ్స్, ఇవి ట్రిమ్మింగ్స్, స్టైల్స్ అనేటువంటివి ఉండవు.
అంటే దీక్షా సమయంలో కంప్లీట్గా మన ఆలోచన, మన ఏమంటారు బాడీ లాంగ్వేజ్ అంతా కూడా ఆ దేవుడి మీదనే ఉండాలి.
మనల్ని సమర్పించేసేయాలి అక్కడ. విన్నరా? చాలా ఉన్నవి ఇంకా, కానీ ప్రజెంట్గా ఇక సమాజం అట్లా నడుస్తూ ఉంది. ఏదైనా చెప్తే మనకు నెగిటివ్ కామెంట్స్ ఎందుకు? కనుక ఎవరి కర్మ వారే అనుభవించేటువంటి పరిస్థితి అంతే.
రైట్, అలాగేనండి. కానీ ఎవరైతే సిన్సియర్గా చేసుకోవాలి అనుకుంటారో వాళ్ళు కొన్ని కొన్ని ఆచరించడంలో తప్పులేదు. ఎందుకంటే ఈ పదకొండు రోజులు మనం ఏదైతే కావాలి, లైఫ్ లాంగ్ మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నామో పదకొండే రోజులు కాబట్టి దీక్షతో భక్తి శ్రద్ధలతో చేసుకోండి.
తప్పకుండా అవును, జస్ట్ లెవెన్ డేస్ అద్భుతమైనటువంటి ఫలితాలు మాత్రం కనబడతాయి. జస్ట్ లెవెన్ డేసే అయినప్పటికీ కూడా సరిపోతుంది. మనస్సు ఒక స్థిమితానికి రావాలి అనుకున్నా, మన ఆలోచన విధానం మారాలి అనుకున్నా కూడా లెవెన్ డేస్ సరిపోతుంది.
అలాగే గురుగారు, ధన్యవాదాలు.
విన్నారా? మహాదేవ.